శివబాలాజీ వైన్స్ లో రాత్రి గుర్తు తెలియని దుండగులు కౌంటర్లో డబ్బులు, మద్యం బాటిళ్లు దొంగిలించారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో గల శివబాలాజీ వైన్స్ లో రోజువారీగా మద్యం అమ్మి రాత్రి 10 గంటల సమయంలో తాళాలు వేసుకుని ఇంటికి వెళ్లిపోయారు. కాగా తెల్లవారి ఉదయం షాపు తీయడానికి వచ్చి చూడగా కిటికీలు పగలగొట్టి ఉన్నట్లు గమనించిన సిబ్బంది యజమాని శ్యామ్ సుందర్ కు ఫోన్ చేశారు. యజమాని దొంగతనం జరిగిందని గుర్తించి విషయాన్ని స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు వేలిముద్ర నిపుణులను పిలిపించి పరిశీలించారు. కాగా ఇద్దరు వ్యక్తులు చొరబడి దొంగిలించినట్లు సీసీ ఫుటేజ్ ద్వారా రికార్డయింది. ఆ దిశగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
రాత్రి 9:50 మా షాప్లో పనిచేసే ఎంప్లాయీస్ షాప్ బంద్ చేసుకొని వెళ్ళారు. 5వ తారీఖు ఉదయం పక్కా వ్యక్తి పేరేం పేరు
Shiva Balaji wins Dharmasagar.
Shiva Balaji ధర్మసారు పక్క వ్యక్తులు చూసి మా భూపాలకు పక్కకు కిటికీలు బ్రేక్ అయినాయని సమాచారం ఇవ్వగా తను వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. స్థానిక SHO CI గారు వచ్చి అంత పరిశీలించి క్లూస్ టీమ్ని పిలిపించి ఎంక్వైరీ చేస్తున్నారు. రాత్రి 2 గంటల ప్రాంతాన ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి కిటికీలు బ్రేక్ చేసి లోపలికి ఒకరు దిగినట్టుగా సీసీ ఫుటేజ్లో రికార్డ్ కావడం జరిగింది. దాని గురించే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. తదుపరి సమాచారం తెలియాల్సింది. నష్టం అనేది ఇంకా షీట్ క్లోజ్ చేస్తే తెలుస్తుంది. ఇంకో 1.5 అవర్ పట్టచ్చు. నష్టం ఏం జరిగింది, ఏం డబ్బులు పోయినాయి, స్టాక్ ఏం పోయినాయి, షీట్ క్లోజ్ చేస్తే క్యాష్ పోయింది, తీసిండ్రు.
మీకు తెలిసినంత అందాజ
అది రికార్డు.
ఎంత వరకు ఎంత ఉండే కౌంటర్లో క్యాష్?
అది ఇప్పుడు షీట్ తీస్తే తెలుస్తుంది మనకు. ఇంకా రాత్రి క్లోజ్ చేసుకొని పోయినప్పుడు వీళ్ళు కౌంట్ చేయరు కదా. ఇప్పుడు షీట్ క్లోజ్ చేస్తే అమౌంట్ ఎంత అనేది.